తాండూరు పట్టణంలో ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయ వార్షికోత్సవ ఉత్సవాలు బుధవారం వైభవంగా జరిగాయి. వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం రథంలో స్వామివారి విగ్రహ ఊరేగింపు నిర్వహించారు. అయ్యప్ప నగర్, గ్రీన్ సిటీ, పాత తాండూర్, మార్వాడి బజార్, భద్రేశ్వర్ చౌక్, గాంధీ చౌక్, నెహ్రూగంజ్, ఇంద్రా చౌక్ బస్టాండ్ మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంది. ఊరేగింపు ముందు ఆలయ స్వాములు భజన కీర్తనలు, విద్యార్థుల నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. స్వామి ఊరేగింపులో కాంగ్రెస్ నాయకులు ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. అయ్యప్ప స్వామిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. కన్యస్వాములతో కలిసి నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గురుస్వాములు, స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత, గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత, గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత, గల్లు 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 గజ్జల మోతాయి గంటల మోత, ఎవరిది ఎవరిది గజ్జల మోతాయి గంటల మోత, ఎవరిది ఎవరిది గజ్జల మోత, గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత, కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత, మోత ఈ గంటల మోత, పాపలని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత, ఈ గంటల మోత.
దుర్గమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత, దుర్గమ్మ గజ్జల మోత, ఈ గంటల మోత, గల్లు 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 గల్లు.
తాండూరులో మరి అనేక మంది గురుస్వాములు మరి అయ్యి మరి తమ కోరికలు తీరిన తర్వాత మరి ఆ శబరికొండకు రావట్లేదని చెప్పి స్వయంగా స్వామి మిమ్మల్ని ఎదురు చూస్తున్నాడు స్వామి. ఆ స్వామి స్వయంగా ఇలా అంటున్నాడు, మిమ్మల్ని రమ్మని కోరుకుంటున్నాను స్వామి, కోరుకుంటున్నారు. కాబట్టి మీరు దయచేసి ఈ పాట రూపంలో తెలియజేస్తున్నాను స్వామి, మీరు రావాలని ఆ స్వామి కోరుకునే విధానం స్వామి. ఉన్నావా నన్నే మర్చిపోయావా? లేవయ్యా లేవయ్యా కార్తీకం వచ్చింది, లేవయ్యా లేవయ్యా కార్తీకం వచ్చింది, మాలవేయవా దీక్ష చేయవా, శబరి చేరవా కొండకు రావా, మనసు మార్చుకున్నావా నన్నే మర్చిపోయావా, నా కొండకు వస్తావని కొండ దిగి వచ్చాను, లేవయ్యా లేవయ్యా కార్తీకం వచ్చింది, మాలవేయవా శబరి చేరవా, మాలవేయవా దీక్ష చేయవా, శబరి చేరవా కొండకు రావా, మనసు మార్చుకున్నావా నన్నే మర్చిపోయావా, ఎరిమేలికి వస్తావని ఎదురు చూస్తున్నాను, ఎరుమేలికి వస్తావని ఎదురు చూస్తున్నాను, రంగు మేళాలతో సిద్ధంగా ఉంచాను, రంగు మేళాలతో సిద్ధంగా ఉంచాను, సిద్ధంగా ఉంటాను. వీరుడు ఆటాడిపోయా నన్నే మర్చిపోయావా, లేవయ్యా లేవయ్యా కార్తీకం వచ్చింది, మాలవేయవా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.